People, even when they see judgments of God coming upon the nations,
ప్రజలు దేశాల మీద ఇలాంటి దేవుని యొక్క న్యాయము తీర్పు వస్తుంది అని చూసినప్పటికీ కూడా
they are not turning to the living God.
వారెంత మాత్రము జీవం కలిగిన దేవుని వైపు తిరగడం లేదు.
But it is our duty to pray for the nations.
కానీ కానీ మనము ప్రతి ఒక్క దేశాల గూర్చి ప్రార్థించవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది.
We see what is happening now in this world. Jesus already told the disciples about all these calamities.
యేసుక్రీస్తు తన శిష్యులతో ఏ విషయాల గూర్చి ఏవి రాబోతున్నావో సూచించినవి అవన్నీ కూడా ఇదివరకే చెప్పి ఉన్నారు. వాటినే మనం ఈ దినాల్లో జరుగుట చూస్తున్నాము.
I wanted you to read twenty-fourth chapter of Matthew and also twenty-first chapter of Luke.
నేను మీరందరూ కూడా మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం అందరూ చదవాలి అని ఆశపడుతున్నారు.
People read the Word of God,
ప్రజలు దేవుని వాక్యం చదువుతారు,
but they don't understand the Word of God.
కానీ దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోలేరు.
You go to many, many meetings,
మీరు ఎన్నో ఎన్నో కూటములకు వెళ్ళవచ్చు,
but you don't understand the Word of God.
కానీ దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోలేరు.
If you don't digest the, the food which you are eating,
మీరు తినే ఆహారాన్ని మీరు జీర్ణించుకోలేకపోతే అలాంటప్పుడు ప్రయోజనం ఏముంది?
what is the use? That's why you many people are weak in the spirit.
అందువలననే మీలో చాలామంది ఆత్మలో బలహీనులుగా ఉన్నారు.
Let us turn to Luke twenty-first chapter
ఒకసారి లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం చూద్దాము, పదకొండవ వచనము.
and verse eleven. Great earthquakes shall be in diverse places, and famines and pestilences, fearful sights, you see.
అక్క అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును, తెగుళ్ళును కరువులును తటస్థించును, ఆకాశం నుండి మహాభయోత్పాతములును గొప్ప సూచనలును పుట్టును.
You may say, I don't know the word of God.
నీవు నాకు వాక్యం తెలీదు అని అంటే,
But time and again, God is warning you through His word when you come here,
కానీ దేవుడు తరచుగా ఏదో రీతిగా నీకు ఇలా వచ్చినప్పుడు కానీ ఏదో రీతిగా నీకు వాక్యం ద్వారా తెలియజేస్తూనే ఉన్నాడు. మీరు
when you watch T V messages,
మీరు టీవీలో వచ్చే వర్తమానాలను చూస్తున్నప్పుడు
you are hearing this word.
మీరు ఈ యొక్క వాక్యాలను గమనిస్తున్నారు.
Many people are hardening their hearts.
అయినప్పటికీ చాలామంది తమ హృదయాలను కఠినపరుచుకుంటున్నారు.
Let's also turn to Daniel
మనము దానియేలు గ్రంథం కూడా ఒకసారి చూద్దాము.
chapter seven and verse twenty-one. We see the spirit of Antichrist.
ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఈ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధము చేయుచు వారిని గెలుచున్నదాయెను.
Sometimes, what is this horn?
ఈ కొమ్ము ఏంటి?
That's Antichrist.
ఆ కొమ్మే క్రీస్తు విరోధి.
Yeah, we see the spirit of Antichrist all over the world.
మనం ఈ సమయాల్లో ప్రపంచం అంతటా కూడా క్రీస్తు విరోధి యొక్క ఆత్మను పనిచేయడం చూస్తున్నాము.
People are opposing the saints.
ప్రజలు పరిశుద్ధులను తిరస్కరిస్తూ వ్యతిరేకిస్తూ ఉన్నారు.
They are harming the saints.
వారు పరిశుద్ధులైనటువంటి వారిని కావచ్చు, సరి అయిన వారిని వారు ఎంతో బాధపరుస్తున్నారు.
They are harming, harming. This is that horn.
ఇదే ఆ కొ- కొమ్ము, ఆ బాధించేటువంటి కొమ్ము అనేది ఇదే.
When you read the word of God, what is this horn?
మనము ఈ వాక్యం చదువుతున్నప్పుడు ఆ కొమ్ము ఏంటి అనేది గ్రహించుకుంటున్నాము.
That Antichrist is prevailing the saints.
క్రీ క్రీస్తు విరోధి పరిశుద్ధులతో యుద్ధం చేస్తున్నాడు.
Yeah, wherever we see in this world,
మనము ఎక్కడ చూసినా కూడా
where the devil is prevailing.
సాతాను గెలుస్తూ ఉన్నాడు, యుద్ధం చేస్తూ ఉన్నాడు.
But you need not be alarmed.
కానీ నీవేమి తొందరపడవనక్కర్లేదు.
The word of God is fulfilling.
దేవుని వాక్యము నెరవేరుతుంది.
You must pray
నీవు దాని కొరకు ప్రార్థించాలి,
that God may send great revival.
దేవుడు గొప్ప ఉజ్జీవమును పంపాలి అని.
Let us read eighteenth verse.
మనము పద్దెనిమిదవ వచనం చూద్దాము.
When you pray, what will happen?
మనం ప్రార్థించినప్పుడు ఏం జరుగుతుంది?
But the saints of the Most High shall take the kingdom of heaven forever and ever and ever.
మహోన్నతుని పరిశుద్ధులే రాజ్యాధికారము నొందుదురు, వారు యుగ యుగములు యుగ యుగాంతముల వరకు రాజ్యమేలుదురు.
Yeah, you must know the word of God.
మనము వాక్యం తెలిసిన వారంగా ఉండాలి.
The prevailing of the Antichrist is not forever and ever.
ఆ యొక్క క్రీస్తు విరోధి యొక్క యుద్ధము గెలవడము అనేది ఎప్పటికెప్పటికి జరిగేది కాదు.
The saints of God will take over the kingdom of heaven.
ఆ యొక్క మహోన్నతుని పరిశుద్ధులే ఆ రాజ్యాధికారం అంతటిని కూడా పొందుతారు.
But if you don't pray,
కానీ మీరు ప్రార్థించకపోతే మీరు ఓడిపోతారు.
you will fail. You will be a defeated person.
నీవు ఒక ఓటమి చూసే వ్యక్తివిగా ఉంటావు.
You will be a disappointed person.
నీవు నిరుత్సాహపడే వ్యక్తిగా ఉంటావు.
You are observing that uh, the saints are not prevailing.
మీరు చూస్తే పరిశుద్ధులు అనేవారు కనబడడం లేదు.
They are not prevailing.
పరిశుద్ధులు గెలవలేకపోతా ఉన్నారు.
You are praying and praying, praying.
మనము ఎంతో ఎంతో ప్రార్థిస్తూ ఉన్నాము.
Much time is wasting away.
ఎంతో సమయం అనేది వృధా అయిపోతుంది.
But you must know the glory is awaiting you.
కానీ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మహిమ మన కొరకు కనిపెట్టుకొని వేచి చూస్తూ
Set your mind on the glory of God.
మీ యొక్క హృదయాలను దేవుని యొక్క మహిమ మీదనే దృష్టి ఉంచేలా చూసుకోనండి.
God is watching.
దేవుడు దృష్టిస్తున్నాడు.
He is waiting for your prayers.
ఆయన మీ ప్రార్థనల కొరకే వేచి చూస్తున్నాడు.
Your prayers are not up to the mark.
మీ యొక్క ప్రార్థనలు సరి అయినటువంటి స్థాయిలో లేవు.
You are praying the whole day,
మీరు దినమంతా ప్రార్థిస్తున్నారు,
but you are not continuing it in the evening or night.
కానీ దాన్ని సాయంకాలం వరకు లేదా రాత్రి వరకు మీరు దాన్ని కొనసాగించలేకపోతున్నారు.
By six or seven, you are getting up.
ఆరు గంటలకు లేదా ఏడు గంటలకు మీరు అక్కడి నుండి లేచి వెళ్ళిపోతున్నారు.
You are not awaiting for the word of God.
మీరు దేవుని వాక్కు కొరకు కనిపెట్టుకునే వారుగా లేరు.
Lord, what do you tell about this matter?
దేవా, ఈ విషయం గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
You are not waiting for the answer.
ఆ రీతిగా మీరు జవాబు కొరకు వేచి ఉండడం లేదు.
If you ask about something to your friend on phone,
మీరు ఏదో ఒక విషయం గూర్చి మీ యొక్క స్నేహితుడితో సంభాషించిన యెడల
it's a urgent matter. It is an urgent matter.
అది అత్యవసరమైనటువంటి విషయము.
Please hear me.
దయచేసి నా అది నా విషయం అనేది విను, ఆ విషయంలో నువ్వు నాకు సహాయం చెయ్యగలవా?
Can, can you help me? If you telephone to anyone,
ఆ రీతిగా నువ్వు ఎవరికైనా ఫోన్ చేసినప్పుడు నీవు జవాబు కొరకు వేచి చూస్తావు.
you'll wait for the answer. But you are praying to God.
నీవు అదే రీతిగా ప్రార్థిస్తున్నావు దేవునికి.
You know that God is a prayer answering God.
నీకు తెలుసు దేవుడు ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు అని.
Before He answers,
ఆయన జవాబు ఇవ్వక మునుపే నీవు లేచి వెళ్ళిపోతున్నావు.
you are getting up and telling others,
అదే రీతి ఇతరులతో కూడా చెప్తున్నావు,
I don't get any answer from God.
నాకు దేవుని నుండి ఎలాంటి జవాబు లేదండి అని చెప్తున్నావు.
It's not God's mistake.
అది దేవుని యొక్క పొరపాటు ఎంత మాత్రం కాదు, నీ యొక్క పొరపాటే అది.
It is your fault. You don't have the habit of waiting in the presence of God until you get definite answer.
నీకు స్పష్టమైన జవాబు వచ్చేంత వరకు దేవుని సన్నిధిలో కనిపెట్టుకునే అలవాటే లేదు.
So wait in the presence of day and night.
దేవుని సన్నిధిలో దినము రాత్రి కనిపెట్టు.
He is waiting to see the people who pray day and also night.
ఆయన దివారాత్రాలు ప్రార్థించే వారి కొరకు ఆయన కనిపెడుతున్నాడు.
If you do not pray day and night,
నీవు దినము రాత్రి ప్రార్థించకపోతే
the Word of God says, pray unceasingly.
ఏ మాత్రం ఆలస్యం చేయక ప్రార్థించండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
Pray always.
ఎడతెగక ప్రార్థించమని వాక్యం సెలవిస్తుంది.
But you are not waiting, waiting, waiting and waiting.
కానీ నువ్వు అదే రీతిగా కనిపెట్టుకొని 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 ఉండలేకపోతున్నావు.
The apostles waited for certain days in upper room.
అపోస్తలులు పది దినములు కనిపెట్టుకొని ఉన్నారు మేడగదిలో.
They waited, they had waited and waited and waited
వారు ఎంతో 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 వేచి ఉన్నారు.
until the Holy Spirit came upon them. They waited.
పరిశుద్ధాత్ముడు వారి మీదికి దిగేంత వరకు కూడా వారు కనిపెట్టుకొని ఉన్నారు.
Three days you are waiting.
మూడు దినాలు నువ్వు వేచి ఉన్నావు,
You are getting up.
నువ్వు లేచి వెళ్ళిపోతున్నావు.
You don't know how to wait in the presence of God.
నీకు దేవుని సన్నిధిలో ఎలా కనిపెట్టుకోవాలో నీకు తెలియడం లేదు.
Before getting up,
నీవు లేవక ముందే,
do you ask God, Lord, shall I get up or continue my prayer?
దేవా నేను లేవాలా లేకపోతే నా యొక్క ప్రార్థనను కొనసాగించాలా అని అడగాలి.
You are not asking God.
నీవు ఆ రీతిగా దేవుణ్ణి అడగడం లేదు.
You don't have patience.
నీకు సహనము, ఓర్పు లేదు.
That is why you don't see any result in your prayer life.
అందువల్లనే నీ ప్రార్థన జీవితంలో ఏ విజయాలు నువ్వు చూడడం లేదు.
You are praying for many, many things.
నీవు ఎన్నో ఎన్నో విషయాల కొరకు ప్రార్థిస్తున్నావు.
Your prayer list is large.
నీ యొక్క ప్రార్థన ఆ యొక్క పట్టిక అయితే ఎంతో పెద్దగా ఉన్నది.
In how many things you have got victory?
ఎన్ని విషయాల్లో మరి దేవుడు నీకు ఆ వి- విజయాన్ని ఇచ్చాడు.
Because you don't know the proper word of God.
ఎందుకంటే నీకు దేవుని వాక్యం సరి అయిన రీతిగా తెలియడం లేదు కాబట్టి
You must believe what you are praying.
నీవు చేసే ప్రార్థనను నువ్వు విశ్వసించాలి.